హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా ఊరు పక్కన అయితే మా ఊరు పక్కన అయితే మహాశివరాత్రి ఏడుకులు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూపిస్తాను. లైటింగ్ అయితే ఎలాగైతే వేస్తున్నారు ఒకసారి బాగా చూడండి ఫ్రెండ్స్. ఇగో లోపల కనిపిస్తుంది కదా, అదే గుడి. ఇదైతే బోర్డులు, లైటింగ్ బోర్డ్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. మనం అంతే లైటింగ్ వీడియోస్ ఎక్కువ పెడతాం కాబట్టి అందువల్ల చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అదే గుడి, ధ్వజం అయితే వేసారు, అదే ధ్వజం. సార్ బాగా చూడండి ధ్వజం. ఇంకా అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్, స్టార్ట్ అవుతుంది. మళ్ళీ లాస్ట్లో అయితే అది వాళ్ళు భజన వేసేది అయితే పెడతా ఫ్రెండ్స్, అప్పుడైతే చూడండి ఓకేనా. ప్రస్తుతానికైతే అదో పై కనిపించేది గుడి, ఇదైతే ముందర అయితే ధ్వజం వేశారు. ఇక్కడైతే సూపర్గా చేస్తారు ఫ్రెండ్స్ మా ఊర్లో. మా ఊరు ఏదో కాదు, రాపూరు నవాపేట ఫ్రెండ్స్ మాది. నవాపేట అయితే ప్రసాద్ స్వామి అని ఉన్నాడు. అతను సంవత్సరం సంవత్సరం అయితే ఈ విధంగా భలే భలే చేస్తారు, సూపర్గా చేస్తారు. ఇంకా అట్లాగే పక్కన ఊళ్ళో గాలే ఒకటి ఉన్నది, ఆడగాలైతే మహాశివరాత్రి సూపర్గా చేస్తారు. ఈ గుడి లోపల పోయి ఎంట్రన్స్ అది, పైన అయితే గుడి ఉన్నది చూడండి. చెంగాలమ్మ ఆమె, చెంగాలమ్మ దేవత ఆమె. ఇది బయట నుంచి తీసిన విజువల్స్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడైతే రండి ఏరే దగ్గరికి వెళ్దాం. ఏరే దగ్గర లైటింగ్స్ అయితే చూద్దురు గుడి. ఇదైతే ఏరే దగ్గర ఫ్రెండ్స్. ఇది పైన ఏరే దగ్గర మా ఊర్లోనే పై ఊర్లోను అక్కడ శివాలయం ఉంది. ఆ శివాలయం అయితే ఇది ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూడండి. ఆడైతే ఇగో ఈ ప్రోగ్రాం జరుగుతుంది, మోటు మేళం వేస్తున్నారు, యానాది మోటు మేళం. అదైతే వాళ్ళు సూపర్గా వేస్తా డ్యాన్సులు గిన్సులు చేసుకుంటా బాగా చేసుకుంటున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. అక్కడ ఇల్లు అయితే వీడియో చేసి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి బాగా చూడండి. మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్దాము, పైన సంఘం అని ఒకటి ఉన్నది, ఆ సంఘంలోకి వెళ్దాము. అక్కడ గలే వాళ్ళు ఎట్ట చేస్తారు అనేది అడగల ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఈ మేళం అయితే సేపు ఆస్వాదించండి ఫ్రెండ్స్.
ఇదైతే ఇంకో దగ్గర ఎస్టీ కాలనీలో ఫ్రెండ్స్. ఇది పైన సంఘం అంటారు దీన్ని. ఈడైతే పెద్దగా లైటింగ్ అయితే ఏమీ వేయలేదు, పెద్దగా ప్రోగ్రాలు కూడా పెద్దగా చేసినట్లేరు. లోపలైతే కూర్చొని వాళ్ళు తట్టుకుంటున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. జస్ట్ ఒక 5 నిమిషాలు అయితే అట్టా తీసాను వీడియో అంతే. లోపలికి గాని పోలేదు నేను, బయట చేరి అయితే తీసాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పై సంఘం ఇది. భజన గిజన ఏం లేదు, బాక్సులు ఏం లేదు. ఇదైతే పోలేరమ్మ గుడి ఫ్రెండ్స్. ఇదైతే మనం వేసిన లైటింగ్ ఇది. ఇదైతే మన లైటింగ్ ఇది. మన లైటింగ్ పైన చక్రం ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాము, భజన వేస్తుంటారు వాళ్ళు. శివాలయం కాడికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం శివాలయం కాడికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళైతే భజన, చెక్క భజన అయితే వేస్తున్నారు పరంటోళ్ళు. ఒకసారి అయితే చూడండి, దాన్ని చూసి బాగా ఆస్వాదించండి ఫ్రెండ్స్. ఇదేను లాస్ట్ ఏడకే తీసాను. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మీకోసం కష్టపడి తిరిగి చూపించాను కదా ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్.